Hello mic test, hello one two three, hello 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 comrades. Matter ఏంటంటే మా బాబాయ్ ఇది డ్యాన్స్ క్లాస్ అని చెప్పారు కదా అశ్వారావుపేటలో. మన ఊర్లో డ్యాన్స్ క్లాస్ ఉంది, స్వయం కృషి డ్యాన్స్ అకాడమీ ఉంది. అయితే ఆ డ్యాన్స్ క్లాస్లో సమ్మర్ క్లాస్ నడుస్తుంది, చాలామంది పిల్లలు డ్యాన్స్కి వస్తున్నారు. అయితే వాళ్ళని పెట్టి ఒక రెండు సాంగ్స్ షూట్ చేద్దాం అని చెప్పి మా బాబాయ్ నాకు ఫోన్ చేసి, సరే నీ సేవలు మాకు ఇప్పుడు అవసరం పడ్డాయి, నువ్వు వచ్చి కొంచెం ఆ వ్లాగ్ అంటే వ్లాగ్ కాదు డ్యాన్స్ వీడియో తీయాలి అని చెప్పిండు. చెప్పేసరికి మనం కూడా ఆలోచించాం, ప్రస్తుతానికి పనిలో పని మనం కూడా వ్లాగ్ తీసుకుందాం అని చెప్పేసి ప్లాన్ వేసి ఎప్పుడు టైం ఎప్పుడు అని అడిగాను. అయితే నాలుగున్నర ఐదు ఐదింటి టైంలో స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే ఎండ బాగుంది కాబట్టి మధ్యాహ్నం ఆ టైంలో కొంచెం కూల్గా ప్రశాంతంగా మనం వీడియో తీసుకొచ్చని చెప్పింది. ఎక్కడంటే మన అశ్వారావుపేట వాసవి నగర్లో. అయితే అంతదిగా మన సేవల గురించి మన సేవలు కావాలని చెప్పి వాళ్ళు అడిగినప్పుడు మనం వెళ్ళకపోతే బాగోదు కాబట్టి మనం అలాగా రెండు అడుగులు ముందుకేసి మూడింటి నుంచి రెడీ అయ్యి ఐదింటికి అక్కడ బయలుదేరుతాం. మీరు కూడా నాతో పాటు చలో రండి. ఆ కామ్రేడ్స్ ఇందాక చెప్పినట్టే ఇటు వాసవి నగర్ వెంచర్ వైపు వచ్చాను, కానీ ఇక్కడ ఇంకా పిల్లలు రాలేదు, ఇంకా అందరూ వస్తున్నారు. ఈలోపు ఎలాగో వచ్చాం కదా అంటే ఈ ఈ ఏరియాలో మనం వాకింగు, జాకింగు, రన్నింగ్లు, వండింగ్లు అన్నీ చేస్తున్నాం మేము బరువు తగ్గడం కోసం. సరే వీళ్ళందరూ వచ్చేదాకా మనం ఖాళీగా ఏం చేస్తామని చెప్పేసి అలా ఒక రౌండ్ వాక్ చేద్దాం అనుకున్నా. కానీ వాకింగ్ చేయాలంటే నార్మల్గా చేసేవచ్చు, కానీ రన్నింగ్ చేద్దాం అనుకున్నా షూ వేసుకు రాలేదు. షూ వేసుకొచ్చి ఉంటే బాగుండేది. అలా షూ వేసుకొస్తే బాగుండు అని అక్కడ అనుకోవడం కన్నా వేసుకెళ్ళడం మిన్న అని చెప్పేసి వీడియో తీయడం కోసం ఎలాగో బయలుదేరేటప్పుడు షూ వేసుకెళ్ళా. అక్కడ పనిలో పని మనకు షూ చాలా పనిచేసింది కాబట్టి మనం ఈ షూ మీద వాకింగ్, జాకింగ్, రన్నింగ్ అన్నీ చేద్దాం. చలో. ఓకే, రన్నింగ్ జాకింగ్ మొత్తం అయిపోయింది, పిల్లలు కూడా వచ్చేసారు కాబట్టి మనం షూట్ స్టార్ట్ చేద్దాం.
మన డ్యాన్స్ క్లాస్ ప్రాక్టీస్ చేసిందంటే పిల్లలతో ఇండివిజువల్ డ్యాన్స్. ఇప్పుడు మన స్పెషల్ చేసేది అంటే డ్యూయెట్స్.
ఓకే,
డ్యూయెట్ ప్రకారం అబ్బాయి అమ్మాయి కలిసి డ్యాన్స్ చేసేటట్టు బ్లాకులు తీయాలి మనం ఒక వండర్ఫుల్గా. యూట్యూబ్లో ఇదే సబ్స్క్రైబ్ చేస్తారు అందరూ, మంచి ఛానల్ లాగా రావాలి.
మా సూర్య అన్న చిరంజీవి ఇందిరా డ్యాన్స్లో చిరంజీవి మొత్తం చిరంజీవి స్టెప్లు వేస్తాడు, జూనియర్ చిరంజీవి. ఇప్పుడు రిటైర్మెంట్ ప్రకటించింది సూర్య అన్న. బ్యాక్గ్రౌండ్ ఏంటిదా? ఇంకా వచ్చే వాళ్ళు వస్తూనే ఉన్నారు. మొత్తం ఎనిమిది జోడీ అంట. ఇంకా మొత్తం వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తారంట. ఏ పాట?
సంక్రాంతి సంక్రాంతికి వచ్చే సాంగ్.
బాయ్స్ కంటిన్యూ చేయండి, కంటిన్యూ చేయండి. స్టార్ట్. గర్ల్స్ ఈ మూమెంట్ ఇటండి, ఆ మూమెంట్ ఇవ్వండి ఫాస్ట్గా. One two three four, one two three four five six seven eight, one two three four five six seven eight, one two. పైకి ఉండాలి హ్యాండ్స్, పైకి, హెడ్కి షార్ట్ లేలే. హ్యాండ్స్లో పెట్టండి, రెడీగా పెట్టండి. Fast. Continue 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 continue. Stop. Go ఇటు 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 ఇటు. Five six seven eight walk. One two three four five six seven eight. ఏమైంది?
మీరే సార్ తీసుకెళ్ళారు.
అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది.
ఎన్ని ఎన్ని సాంగ్స్
టూ సాంగ్స్ అనుకున్నాం కానీ ఒక సాంగ్ అయింది.
మీరే తీసుకెళ్ళారు.
వెళ్దాం, నడుచుకుంటూ వెళ్ళిపోదాం రా.
మరి? ఇంకో సాంగ్
ఇంకో song next Sunday.
Next Sunday life style
ఎలా ఏంటి వాకింగా? డైరీ ఇక్కడికి వస్తున్నావా?
మనదా డైలీ
Complete pack up.
Pack up. మరి ఒక్క సాంగ్ వచ్చింది, లేట్గా వచ్చారు
హలో మమ్మీ, అయిపోయింది
పేరెంట్స్ తప్పది,
అంతేనా? పేరెంట్స్
బాబాయ్
మన తప్పేం లేదు.
ఏంటిది
వస్తా సార్. మమ్మీ మాట్లాడతారా?
పిల్లల్ని రెడీ చేసి పంపించండి మేడం అంటే పేరెంట్స్ రెడీ వచ్చారు.
లేట్గా వచ్చారు
ఆ మేకప్ వల్ల లేట్ అయింది.
మమ్మీ మాట్లాడతాను.
అమ్మా మహి
సార్ మీరు ఇప్పుడు అటు రావట్లేదా?
రావట్లేదమ్మా, అసలు నాకు బైక్ కూడా లేదు, నడుచుకుంటూ రావాలి నేను.
అవునా, సరే చెప్తామని
అదే మనోడిని పంపి.
ఆ పంపుతున్నాను నేను.
సరే సరే.
కాబట్టి ఈ విధంగా డ్యాన్స్ వీడియో మొత్తం తీసాం. రెండు సాంగ్స్ వస్తాయి అనుకున్నారు కానీ ఒకటే సాంగ్ వచ్చింది. కాబట్టి ఒక్క సాంగ్ వచ్చినందుకు చింతిస్తూ ఆ సాంగ్ని బాగా ఎడిట్ చేయాలని ఆకాంక్షిస్తూ ఈ వ్లాగ్ని ఇలా ముగిస్తున్నాను. కాబట్టి thanks for watching. Tata, bye bye, see you.